రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం జనవరి పదమూడో తేదీ భోగి పండుగ వచ్చింది. భోగి పండుగ రోజు భోగి మంటలు ఎందుకు వేయాలో, భోగి మంటలు దగ్గర పాటించాల్సిన పరిహారాలు ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చూసే ముందు వీడియోకి లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి. ప్రతి సంవత్సరం కూడా మనం తెల్లవారుజామునే నిద్రలేచి ఇంట్లో పనికిరాని పాట వస్తువులు, అలాగే పుష్య మాసంలో ఇంటి ముందు పెట్టినటువంటి గొబ్బెమ్మలు వీటన్నిటిని కూడా భోగి మంటల్లో వేస్తాం. అసలు భోగి మంటలు ఎందుకు వేయాలంటే, ఒకానొక సమయంలో రురువు అనే పేరు కలిగినటువంటి రాక్షసులు ఉండేవాడు. ఆ రాక్షసుడు బ్రహ్మదేవుడు గురించి తపస్సు చేసి బ్రహ్మ ప్రత్యక్షమయ్యాక మరణం లేకుండా వరం అడుగుతాడు. అయితే బ్రహ్మదేవుడు అందుకు ఒప్పుకోడు. అప్పుడు రురువు ఏమి అడుగుతాడంటే, ఎవరైనా సరే ముప్పై రోజులపాటు ఇంటి ముందు గొబ్బెమ్మలు పెట్టి అవి ఎండిపోయాక తర్వాత మంటలు వేస్తే ఆ మంటల్లో నన్ను దోస్తేనే నేను మరణించాలి, ఇతర సమయాల్లో నేను మరణించకూడదని బ్రహ్మదేవుడి దగ్గర వరం తీసుకుంటాడు. ఈ రురువు అందరినీ ఇబ్బంది పెడుతూ ఉంటే దేవతలు అందరూ ఏం చేస్తారంటే, ధనుర్మాసంలో ముప్పై రోజులు ఇంటి ముందు గొబ్బెమ్మలు పెడతారు. అవి ఎండిపోయిన తర్వాత వాటిని మంటల్లో వేసి ఈ రురువు అనే రాక్షసుల్ని మంటలలో తోస్తారు. అలా తోసిన రోజు భోగి. ఆ రురువు అనే రాక్షసుడు చనిపోవడానికి సంకేతంగా భోగి రోజు భోగి మంటలు వేసుకోవాలి. ఇది పురాణాల్లో చెప్పిన కథ. అయితే ఇందులో ఒక వైజ్ఞానిక రహస్యం ఉంది. ఆ రహస్యం ఏంటంటే, రురువు అంటే సూక్ష్మ క్రిమి అని అర్థం. వాతావరణంలో ఉండే సూక్ష్మ క్రిములు అన్ని పోవటానికి భోగి మంటలు వేయాలి. అది దీనిలో ఉన్న వైజ్ఞానిక రహస్యం. అలాగే ఇందులో ఒక సందేశం కూడా ఉంది. ఆ సందేశం ఏంటంటే, మనలో ఉన్న దుర్గుణాలు, చెడ్డ గుణాలను భోగి మంటలు కాల్చి చేయాలి. అది భోగి మంటల్లో ఉన్న నిజమైన సందేశం. మరి భోగి మంటల దగ్గర మనం ఏం చేయాలంటే, భోగి మంటలు వేసేటప్పుడు ఒక బిందెలో నీళ్లు తీసుకోండి. ఆ నీళ్లు భోగి మంటల మీద కొద్దిగా వేడి చేయండి. భోగి మంటల మీద వేడి చేసిన నీళ్లు మీరు స్నానం చేస్తే నీళ్లలో కలుపుకొని ఆ నీళ్లతో మీరు స్నానం చేయండి. దీనివల్ల గ్రహ దోషాలు తొలగిపోతాయి. అలాగే భోగి మంటలు వేసేటప్పుడు ఒక ప్రత్యేకమైన మూట భోగిమంటల వేస్తే చాలా మంచిది. ఆ మూట ఏంటంటే, ఒక ఎర్రటి వస్త్రం తీసుకొని అందులో కొద్దిగా కర్పూరము, కాసిన్ని తెల్ల ఆవాలు, రెండు గోమతి చక్రాలు ఉంచండి. కర్పూరము, కాసిన్ని తెల్ల ఆవాలు, రెండు గోమతి చక్రాలు ఆ ఎర్ర వస్త్రంలో ఉంచి మూటగట్టి ఆ మాట చేతిలో పట్టుకొని భోగి మంటలు చుట్టూ మూడు సార్లు తిరిగే ఆ మూట భోగి మంటలో వేయండి. ఆ మూట భోగి మంటల్లో వేస్తే మీకు ఉన్నటువంటి జాతక దోషాలు తొలగిపోతాయి, మీకు అదృష్టం కలిసొస్తుంది, గ్రహాలు అనుగ్రహం కలుగుతుంది. ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా సంవత్సరం అంతా కలిసి రావడానికి భోగిమంటల దగ్గర ఈ ప్రత్యేకమైన మూట భోగిమంటల వేయాలి. మూడుసార్లు ప్రదర్శనలు చేశాక మూట పట్టుకుని భోగి మంటలు వేయండి. అలాగే భోగి మంటలు పూర్తయిపోయిన తర్వాత ఆ మంటల నుంచి వచ్చినటువంటి బూడిదను నుదుటి మీద, హృదయం మీద, చేతుల మీద రాసుకుంటూ శ్రీయమిచ్చేత హుతాసేనాధన అందరూ అనుకోండి. శ్రీయము అంటే సంపద, హుతాసెనుడు అంటే అగ్నిదేవుడు. అగ్ని నుంచి సిరిసంపదలు రావాలని దీనిలో ఉన్న అర్థము. కాబట్టి అందరూ కూడా ఆ భోగి మంటలు పూర్తయ్యాక బూడిద రాసుకుంటూ స్వీయమిచ్చేతు హుతాసేనాధన అనుకోండి. దానివల్ల సంవత్సరం మొత్తం అగ్ని దేవుడు మీకు సిరి సంపదలు అనుగ్రహిస్తాడు. కాబట్టి భోగి మంటల దగ్గర అందరూ కూడా ఈ ప్రత్యేకమైన విధివిధానాలు పాటించండి. సమస్త శుభాలను సేద్యంప చేసుకోండి. ఇంకా వీలైతే భోగి రోజు డప్పులు వాయించే ఆచారం ఉంది మనకి. వర్షాలు ఇంద్రుడు గౌరవానికి సంకేతంగా డబ్బులు వాయిస్తారు. కాబట్టి భోగి మంటలు వేసేటప్పుడు పెద్ద పెద్ద శబ్దాలు చేస్తే ఇంద్రుడు అనుగ్రహం కూడా కలుగుతుంది. ఇలా ఈ భోగి పండుగ రోజు ఇలాంటి విధివిధానాలు పాటించి సమస్త శుభాలను సిద్ధింప చేసుకోండి.